హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, అన్ని పర్లా పిల్లలే. వంద పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్, వంద పిల్లలు ఉన్నాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు ఫోన్ చేయండి, సరేనా? చూసుకోండి, అన్ని పర్లా పిల్లలే. మీకు కావాలంటే నేను ఒక పిల్లల్ని చూపిస్తాను, చూడండి. ఇదిగోండి తోక గట్టా చూసుకోండి, కనిపిస్తుందా గట్ట? ఇదో ఫ్రెండ్స్, తోక ఈకలు అనేటివి ఈ విధంగా ఎడల్పుగా గట్టాలు వస్తాయి అన్నిటికీ, పర్లా పిల్లలు ఇవన్నీ, సరేనా? ఇంకొక పిల్లల్ని కూడా చూపిస్తాను మీకు. ఇదో ఫ్రెండ్స్ చూసుకోండి, ఈ విధంగా వస్తాయి తోకలు అన్నిటికీ ఇదే విధంగా వస్తాయి ఫ్రెండ్స్ తోకలు ఈకలు, ఓకేనా? అంటే పెద్ద అయితే ఇంకా బాగా వస్తాయి. ఇప్పుడు పిల్లలు కదా ఇవి, పిల్లలు అప్పుడు కాబట్టి ఈ విధంగా కనిపిస్తుంది, చూసుకోండి. పిల్లలు అయితే అన్ని క్వాలిటీలోనే ఉన్నాయి ఫ్రెండ్స్, చూసుకోండి. పిల్లలు అయితే మంచి సైజులు వస్తాయి అన్నీ, ఓకేనా? చూసుకోండి ఫ్రెండ్స్, ఇదిగోండి మొత్తం వంద పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ విధంగా, ఓకేనా? అన్నీ వీడియో తీయడం కోసం అన్నీ ఒక దాంట్లో వేసాను. ఇంకొక పెద్ద పది పది సపరేట్గానే ఉన్నాయి. అన్నీ ఒక దాంట్లో వేస్తే పట్టుకుంటున్నాయని చెప్పేసి తొందరగా వీడియో పెట్టేద్దామనేసి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు ఫోన్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు పిల్లలు బాగా క్లియర్గా చూసుకుంటారని చెప్పేసి నేను ఒక ఇంతసేపు వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్, సరేనా? చూడండి, దో పిల్లలు చూడండి అన్నీ ఎంత యాక్టివ్గా ఉన్నాయో చూసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? సరే అండి, అయితే ఓకే ఫ్రెండ్స్, నేను ఈచ్ వన్ త్రీ హండ్రెడ్తో ఇస్తాను ఫ్రెండ్స్. ఇవి ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు ఫోన్ చేయండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బల్క్గా తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాను. ఓకేనా? సరే అండి, అయితే బాయ్.